ఇప్పటి వైస్ చైర్మన్ Ravindar Reddy గారు.
ముఖ్యంగా మనకు సమస్యలు అనేటివి ఉంటాయి, కానీ సమస్యలను పరిష్కారం చేయడంలో అది పెద్ద కత్తి మీద సాము అంటుంది. అది ఎట్లా అంటే కొంతమంది ఉన్నారు చేస్తారు, కానీ నా ఉద్దేశం ఏంటంటే కనీసం నెలకు ఒక్కసారన్నా మన అన్ని సెంటర్లకు వెళ్ళి వన్ నాట్ సెవెన్ కన్నా వచ్చి కూర్చొని ఒక సెంటర్ చైర్మన్లు వాళ్ళ ప్రాబ్లం తీసుకొని వచ్చి తీసుకొని వస్తే ఇప్పుడున్న ప్రభుత్వం అంటే ఇప్పుడైతే కనీసం మనం పోయటానికి కొద్దిగా అందుబాటులో ఉంది. మన పెద్దలు డివై రెడ్డి గారు కానీ మన ప్రతి జిల్లాకు ఒకళ్ళు ఎవరో ఒకరు అందరు ఇప్పుడు అవగాహన ఉన్నటువంటి లీడర్లకు దగ్గర ఉన్నటువంటి అందరు ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని వన్ నాట్ సెవెన్ నంబర్లు అంటే రూమ్ నెంబర్లో సురేందర్ గారు వీళ్ళందరినీ దయచేసి అందరూ మనం ఇన్స్టాలేషన్ అంటే మనం అందరు పిలిపించుకొని అందరిని ఒక దగ్గర కూర్చోబెట్టేసేసి కనీసం నెలకొక్కసారన్నా మన ప్రాబ్లం దగ్గర తీసుకొనేసి ఒక్కొక్కరం పట్టుకొని పోయి మరి ఒక్కొక్క మినిస్టర్ దగ్గర కానీ సెక్రటరియట్లో పని చేయించుకుంటే మన పేమెంట్స్ విషయంలో కానీ దేని కానీ ఒక సిస్టమ్ ప్రకారంగా ఫాలోఅప్ చేసుకుంటే మనకు అందరికి మంచిగా ఉంటుందని మన కోరిక. ఇప్పుడు ఉన్నది ఏందైనా చూసుకొని ప్రస్తుతానికి దాన్ని స అంటే కరెక్ట్ నడుపుకొని పోతే మంచిగా ఉంటుందని ఆలోచన. ఇంకొకటి ఏంటంటే సీనియర్స్ కూడా ఒక సెంటర్ చైర్మన్లు సెక్రటరీ వీళ్ళని కాదు, మన దగ్గర జిల్లా సెంటర్లో కూడా ఉన్నోళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఉన్నారు, తెలివి కల ఉన్నారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా రావాలి. ప్రతి మీటింగు వచ్చి అంటే ఇప్పుడు వరంగల్ కానీ కరీంనగర్ కానీ ఇటు నల్గొండ కానీ ఎవరికొరికి సంబంధాలు ఉంటాయి అందరికీ అందరం తీసుకొచ్చి ఒక తాటి నడుపుకొని మనం ఒక సెంటర్లో కూర్చొని మనం అందరం కలిసి ఎవ్రీ మంత్లో మీటింగ్ పెట్టుకొని దాన్ని సమస్య పరిష్కారం చేసుకోవాలని మన కోరిక ఉంది. మీరు అందరూ కూడా కోఆపరేట్ చేసి దిగ్విజయంగా మన బిల్లులు కానీ వర్క్స్ కానీ చేసుకొని పో ముందుకు పోతే మంచిదని కోరిక. దానికి ఇప్పుడున్న సెంటర్ చైర్మన్ మన సురేంద్ర అన్న, సురేంద్ర అన్న అంటే రియల్గా చెప్తున్నా is a hero. Hero means ఆయనకు ఆ లక్షణాలు ఉన్నాయి. లక్షణాలు అంటే కల్ కలుపుకొని పోయి ఉన్నదనే ఆలోచన అది. మీరు కూడా మనం అందరం కలిసి సురేంద్ర అన్న ప్లీజ్ ఇక కోఆపరేట్ ఫర్ సెంటర్, అందరు సెంటర్లకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకొని మనం అందరం కలిసి ఒక తాటి మీద నడుపుకొని పోవాలని కోరుకుంటాం.